హాయ్ అండి, welcome back to our channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. హ్యాండ్స్ కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేశాను. చాలా కొత్త రకంగా ఇలా కుట్టుకుంటే చాలా బాగుంటుందండి. మంచి మోడల్తో వచ్చాను. ఖచ్చితంగా ఇలా కటింగ్ చేసి ట్రై చేయండి. కొత్త వారి కోసం చాలా ఈజీగా ఉంటుందని ఈ డిజైన్ చేశానండి. ఓకేనండి, పదండి వీడియోలోకి వెళ్దాం. ఇదిగోండి, మామూలుగా మనం హ్యాండ్స్కి ఎలాగైతే మడత పెడతామో అలాగే మనం హ్యాండ్స్ మడత పెట్టాలి. కింద ఓపెన్స్. ఓకేనా, 12 తీసుకున్నానండి. 12 తీసుకున్నాను. పొడవు వచ్చేసి మనకు 12 కాదు, అంత పట్టదు, కాకపోతే తీసుకోవాలి. మనకు వెడల్పు వచ్చేసి 9 వచ్చేసింది కదా. ఓకేనా, 9. తర్వాత ఇదిగోండి, స్టార్టింగ్ నుంచి ఒక 2 ఇంచెస్ మార్కింగ్ పెట్టుకోవాలి. అలాగే కింద కూడా అంటే స్ట్రైట్గా మార్కింగ్ కోసం మనం అక్కడ పెట్టాను. ఓకేనా, అలా టేప్తో మార్కింగ్ వేసుకోవచ్చు, స్కేల్తో అయినా మార్కింగ్ వేసుకోవచ్చు అండి. ఓకేనండి, పైనుంచి 2 ఇంచెస్ అలా మార్కింగ్ పెట్టుకోవాలి. అదిగో అలాగా 2 ఇంచెస్ 2 ఇంచెస్ పెట్టుకుంటూ మార్కింగ్ వేసుకుంటూ రావాలి. ఓకేనా, అదిగోండి చివర కూడా వచ్చేసాను. కొంచెం క్లాత్ మిగిలింది, అయినా పర్వాలేదు అంతే. మనం 2 ఇంచెస్ మనం టేప్తో కొలత పెట్టుకొని మార్కింగ్ పెట్టుకోవాలి. ఇదిగో మార్కింగ్ పెట్టుకున్న చోట మనం కత్తెరతో కట్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ గీటు వేసాం కదా, గీటు వరకే, గీటు అనేది దాటకూడదు. అవసరమైన గీటు ఇవతలకున్నా పర్వాలేదు, కానీ గీటు మాత్రం దాటకూడదండి. ఓకేనా, మొత్తం అలాగా పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇదిగోండి చివర కూడా అంతే, కొంచెమే క్లాత్ ఉంది అయినా కానీ మనం కట్ చేసుకోవాలి. ఓకే, మొత్తం ఇలా కటింగ్ చేశాను. కటింగ్ చేసిన తర్వాత మనకి ఇదిగోండి ఓపెన్, ఓపెన్ అంటే పై వరకు వెళ్ళకూడదు, అది మనకు ఆ కొంచెం అనేది మనం అక్కడ కట్ చేసుకోవాలి. ఓకేనా, అది మీకు అర్థమైద్దిలేండి నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఓకేనా, ఇదిగోండి హ్యాండ్ మొత్తం రెండు హ్యాండ్స్ ఇందులోనే ఉన్నాయి. మనకి కావాల్సింది ఒక హ్యాండే కుట్టి చూపిస్తాను మీకు. ఒకటి కుడితే ఇంకొకటి వచ్చేస్తుంది. ఇదిగోండి హ్యాండ్స్ ఓపెన్ కట్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఒకటేమో పక్కన పెట్టేద్దాము. ఈ హ్యాండ్ వచ్చేసి మనం స్టిచ్చింగ్ చేద్దాము. ఓకేనా, ఇదిగోండి పీసెస్ అన్నీ ఇలా ఉన్నాయి. ఓకేనా, ఇదిగోండి రండి. ఫస్ట్ ఇదిగోండి ఆ మూల నుంచి కరెక్ట్గా ఈక్వల్గా తీసుకోవాలి. సమోసా టైపు మనం సమోసా మోడల్లో మనం రెడీ చేసుకోవాలి. ఇదిగోండి స్టార్టింగ్ అదిగో అలా అలా మడుచుకొని నీట్గా మనం కుట్టుకోవాలి. ఇంకోసారి చూపిస్తాలేండి, స్టార్టింగ్ మీకు అర్థం కాకపోయినా. ఇదిగోండి ఈ మూల నుంచి కరెక్ట్గా మనం మార్కింగ్ పెట్టుకున్న చోటుకి వెళ్ళాలి. అదిగోండి ఈక్వల్గా ఆ మూలది వచ్చేసి ఈ మూలకు అలా పెట్టేసేయాలి. ఇప్పుడు మనం కుట్టేసుకోవాలి అలాగా కుట్టు. ఓకేనా, అదిగోండి మళ్ళీ ఈ మూల నుంచి ఆ మూల కరెక్ట్గా మనం అలా పెట్టుకొని ఇలా ఆ మూల నుంచి ఈ మూల వరకు ఇలా పెట్టుకొని కరెక్ట్గా మనం స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకే, ఇదిగోండి కరెక్ట్గా మూల మీకు కొంచెం నిదానంగానే చూపిస్తున్నాను, ఎందుకంటే అర్థం అవ్వాలనేసి, కొత్త వారి కోసం మోడల్స్ నేర్చుకుంటారు కదా, అందుకోసం అనేసి సింపుల్ డిజైన్గా ఉండిద్ది, చాలా గ్రాండ్నెస్ వస్తుంది అనేసి ఈ డిజైన్ స్టిచ్ చేస్తున్నాను. ఇదిగోండి అన్నీ ఇలాగే మనం కుట్టుకోవాలి మొత్తము.
చాలా జాగ్రత్తగా నీట్గా నిదానమైనా పర్వాలేదు, అలా మడత పెడుతూ ఉంటే మాత్రం ఖచ్చితంగా కుచ్చు రాకుండా నీట్గా కుట్టు అనేది నీట్గా వస్తుంది. అదిగోండి చివరి వరకు వచ్చేసాను, మొత్తం కుట్టేసాను కదా. చివర మనం దారం కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి ఇలా వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత చివర్లు ఉంటాయి కదా పీసెస్, అది మనం కట్ చేసుకోవాలి. రెండు పక్కల కట్ చేసేసుకోవాలి పీసెస్, అది ఇంకా మనకు వేస్ట్ అన్నమాట. ఓకే, అది కుట్టినాను, కుట్టిన కుట్టు కూడా మనకు కనిపిస్తుంది. అక్కడి నుంచి అలా మడుచుకోవాలి. ఒక 1 ఇంచ్ అండి, టేప్తో పెట్టుకోండి, మీకు ఐడియా వస్తుంది. ఒక 1 ఇంచు. ఓకేనా? కొంచెం పొడవు హ్యాండ్స్ అయితే ఇట్లా 1 ఇంచు పెట్టుకోవచ్చు. ఇంకొంచెం చిన్న హ్యాండ్స్ అనుకోండి ఇంత ముక్కాలు ఇంచు పెట్టుకుంటే సరిపోయిద్ది. హాఫ్ ఇంచు కూడా పెట్టుకోవచ్చు అనమాట, మన ఇష్టం అండి. కొంచెం ఇలా పెట్టుకుంటే పెద్దగా కనిపిస్తుంది, కొంచెం హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకుంటే కొంచెం ఆ లైన్స్ అనేవి చిన్నగా కనిపిస్తాయి. కానీ హాఫ్ ఇంచ్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ముక్కాలు ఇంచు కూడా పెట్టుకుంటే బాగుంటుంది. నేను ఒక 1 ఇంచు మీకోసం, మీకు అర్థమైద్ది అనేసి నేను 1 ఇంచు తీసుకున్నాను. మీకు క్లియర్గా చెప్పాలి కదా నేను, అందుకు అదిగో 1 ఇంచు. ఓకేనా? 1 ఇంచు తీసుకున్నాను. కొంచెం క్లాత్ పట్టుకొని మనం కుట్టు వేసుకుంటూ రావాలి స్ట్రైట్గా, క్రాస్ అనేది పోకూడదు. అదిగో కుట్టాను. సేమ్ అలాగే పైకి పెట్టేసి మళ్ళా పక్కన ఇంకో కుట్టు వేసుకుంటూ రావాలి. ఓకేనా? ఆ సమోసా అనేది పైకి వచ్చేసింది చూడండి. మనం బ్యాక్ సైడ్ ఏం తిప్పలా, ముందు నుంచి అలా మడుచుకుంటూ వస్తున్నాం. ఇక్కడ కూడా అంతే, మనం స్టార్టింగ్ 1 ఇంచు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా 1 ఇంచే తీసుకోవాలి. ఒకవేళ స్టార్టింగ్ ముక్కాలు ఇంచు తీసుకుంటే ఇక్కడ ముక్కాలు ఇంచు, లేదా హాఫ్ ఇంచు తీసుకుంటే హాఫ్ ఇంచే తీసుకోవాలన్నమాట. ఓకేనా? మొత్తం అలా స్ట్రైట్గా వచ్చేయండి కుట్టు. ఇక్కడ కూడా క్లాత్ ఎక్కువ పట్టుకోవడం తక్కువ పట్టుకోవడం అలా ఏం వద్దు. ఇదిగోండి మొత్తం ఇలా వచ్చింది చూసినారా, ఈక్వల్గా పట్టుకున్నాను. క్లాత్ లైన్స్ కూడా చాలా కరెక్ట్గా నీట్గా వచ్చేసినాయి. మొత్తం ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఇదిగోండి మొత్తం ఇలా రెడీ అయిపోయిన తర్వాత సమోసా మధ్యలో నుంచండి అలా స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. ఓకేనా? అదిగోండి అలా స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. ఓకేనా? అదిగోండి నిదానంగా మడత పడకుండా ఫస్ట్ నా వైపు అనేది నేను స్ట్రైట్గా పెట్టేసి కుట్టు వేసాను. అక్కడ రఫ్ లాగొచ్చు, లేదనుకో తిప్పుకొని దాని మీద ఇంకో కుట్టు వేయచ్చు. నేను ఇంకో కుట్టు ఏం వేయట్లేదులేండి. ఓకేనా? సింగిల్ కుట్టు వేసాను. ఓకేనా? ఫస్ట్ లైన్ ఏమో అయిపోయింది. ఇప్పుడు సెకండ్ లైన్కి వచ్చేసాను. సెకండ్ లైన్ వచ్చేసి అవతల వైపు అనమాట. ఇందాక నా వైపు కాదు, ఇప్పుడు అవతల వైపు మడిచేసాను. అదిగో అట్లా అలా అవతల వైపు అనేది మనం ఈ మడుచుకుంటూ అలా కుట్టు వేసుకుంటూ కుట్టు అనేది స్ట్రైట్గా రావాలి, క్రాస్ అనేది అస్సలు రాకూడదు. అవసరమైతే సూది ఆపుకున్న ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? అదిగోండి దారం కట్ చేస్తున్నా, లేదనుకో ఇంకో కుట్టు అలాగే వేయచ్చు, అవసరం లేదులేండి, ఒక కుట్టు వేస్తే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మూడో లైన్కి వచ్చానండి. ఓకే, అదిగోండి ఇప్పుడు నా వైపు వచ్చేస్తుంది అనమాట.
అదిగోండి మొత్తం నా వైపు, ఫస్ట్ ఏమో నా వైపు, సెకండ్ ఏమో అటువైపు, మళ్ళీ ఇప్పుడు నా వైపు. ఓకేనా? మీకు అర్థం కావాలి అనేసి చాలా నిదానంగా చెప్తున్నాను అన్నమాట. చూపించిందే చూపించి చెప్తున్నాను. ఓకే అండి, మొత్తం ఇలా కుట్టేశాను. కుట్టేసి మనం హ్యాండ్ ఎలాగైతే ఫోల్డింగ్ చేస్తామో అలా ఫోల్డింగ్ చేసేసానండి. అదిగోండి హ్యాండ్ అనేది అలా అలా కట్ చేసేసాను. అదిగోండి అలా కట్ చేశాను. షేప్ మీకు చూపించాలి కాబట్టి హ్యాండ్ అనేది అలాగా చూపించేసాను అనమాట. ఓకే అండి, మీకోసమని నేను కొంచెం క్రాస్ తీసి హ్యాండ్ అలా కట్ చేశాను. ఇంకా మెజర్మెంట్ జాకెట్ వచ్చేసి ఇంకా కొంచెం పొట్టిగానే ఉంది. కుట్టేటప్పుడు నేను అది ఆ క్రాస్ అదంతా నీట్గా కట్ చేస్తాను. ఇదిగోండి లైన్స్ అనేది ఎలా కుట్టాను అనేది మీరు చూడండి. అదిగోండి ఫస్ట్ ఏమో అటు, తర్వాత ఏమో ఇటు, తర్వాత అటు, తర్వాత ఇటు. ఓకేనా? మొత్తం అలా కుట్టు వేసుకున్నాను. చూడ్డానికి చాలా నీట్గా ఉంది, చాలా బాగుందండి, చాలా బాగుంటుంది డిజైను. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు మొత్తం పూసలు కుట్టేశాను. ఇంకా నేను పూస కుట్టడం వచ్చు కదా, మొన్న మొన్న వీడియోలో చూపించాను కదా పూసలు, అలాగేనండి. ఇదిగోండి పూసలు. ఓకేనా? ఓకే, అదిగో అలా పూస మామూలుగా మనం పెట్టాం కదా కుట్టు, కుట్టు మీద పూస అనేది పెట్టాను. పూస మనం ఎప్పుడైతే బ్లౌజ్ మీద పెడతామో చాలా లుక్ వస్తుందండి. ఓకేనా? నా ఛానల్ మీరు ఫస్ట్ టైం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో కలుస్తాను.